హాయ్ అండి, ఈరోజైతే సెవెన్ ఇయర్స్ పాపకి లంగా బ్లౌజ్ అయితే స్టిచ్ చేయబోతున్నాను. మనకి మెజర్మెంట్కి అయితే వాళ్ళు ఇది వాళ్ళది పాత అంటే ఓల్డ్ది మనకి మెజర్మెంట్కి ఇచ్చారు లంగా బ్లౌజ్. కాకపోతే ఇది కొంచెం పైకి అయిందంటే ఇప్పుడు టూ ఇంచెస్ వచ్చేసి లెంత్ పెంచాలి. ఇంకా బ్లౌజ్ కూడా మనము టూ ఇంచెస్ లెంత్ పెంచేసి సైడ్స్లో కూడా ఒక టూ ఇంచెస్ లూజ్ అనేది పెట్టాలన్నమాట. ఇది మనకి నార్మల్ నెక్ ఉంది కదా, మనం బోట్ నెక్ అనేది పెట్టి స్టిచ్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి నేను అంటే ఇద్దరు పాపలకి, ఇంకొక పాప త్రీ ఇయర్స్ పాపకి బాడీ మెజర్మెంట్స్ తోటి మొత్తం క్లాత్ వచ్చేసి మనకి ఫైవ్ అండ్ హాఫ్ తెచ్చారండి. దీంట్లో త్రీ మీటర్స్ ఏమో పెద్ద పాపకి సెవెన్ ఇయర్స్ పాపకి తీసేస్తున్నాను. టూ అండ్ హాఫ్ వచ్చేసి చిన్న పాపకి స్టిచ్ చేద్దాం. ముందుగా అయితే త్రీ ఇయర్స్ అదే సెవెన్ ఇయర్స్ పాపకి ఎలా కట్ చేయాలి, సింపుల్గా వాళ్ళు మెజర్మెంట్ ఇస్తే ఎలా కట్ చేయాలి అనేది చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో మెజర్మెంట్ ఇవ్వకుండా బాడీ మెజర్మెంట్స్తో ఎలా కట్ చేయాలి అనేది చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మీకు క్లారిటీగా అర్థం అవ్వాలి అంటే స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. వీడియోకి మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే త్రీ మీటర్స్కి క్లాత్ని అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడైతే నేను త్రీ మీటర్స్కి కొలుచుకుంటున్నానండి. త్రీ మీటర్స్ క్లాత్ అయితే పక్కకు తీసేసుకుందాం. మిగిలిన టూ అండ్ హాఫ్ వచ్చేసి చిన్న పాప కుట్టడానికి ఉంటుంది కదా. ఇప్పుడు ఇదైతే కట్ చేసేస్తాను ముందు. ఇక్కడికైతే త్రీ మీటర్స్ ఉందండి. త్రీ మీటర్స్ క్లాత్ని అయితే కట్ చేసేస్తున్నాను. పైన బోర్డర్ కలర్, కింద వచ్చేసి మనకు పింక్ ఉంది కాబట్టి పాటర్ పట్టు క్లాత్లో తెచ్చారు పై పాటు. ముందైతే మనం లంగా కటింగ్ చేసేసుకున్న తర్వాత బ్లౌజ్ కట్ చేస్తాను. ఇలా కట్ చేసుకున్న క్లాత్ని సమానంగా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇలా మడత పెట్టేసి మనం ఏంటంటే లెంత్ అనేది ఎలా కొలుచుకోవాలి. లంగాకి పెద్ద కటింగ్ అనేది ఎక్కువేం ఉండదండి. ఇప్పుడు ఇలా నీట్గా పరుచుకున్న తర్వాత ఫోల్డింగ్స్ అనేవి ఎక్కడా లేకుండా నీట్గా చూసుకొని మనకిచ్చిన ఆదికి ఇచ్చిన లంగా అయితే ఉంది కదా, మనకు కొలత ఈ పార్ట్ అంటే మనము నడుముకి బెల్ట్ మళ్ళీ వేస్తాం కాబట్టి దాన్ని వదిలేసి ఇక్కడ నుంచి ఇలా పొడుగు చూసుకోండి. ఇది ట్వంటీ నైన్ వచ్చింది. అయితే మనకి ఇటు ఎలాగా ఒక వన్ ఇంచ్ వదిలేస్తాం కదా, ఖర్చుల్లోకి పోతుంది. థర్టీ ఇంచెస్ అనుకోండి, ట్వంటీ నైన్ ఉంది కదా, మనం థర్టీ అనుకుందాం. అయితే టూ ఇంచెస్ వచ్చేసి మనకి పెంచమన్నారు కదా పొడుగు, thirty two inches. Thirty two inches అయితే మనం వచ్చేసి ఇప్పుడు ఇలా మనము పిల్ట్ వేస్తాం కాబట్టి లోపల ఒక సిక్స్ ఇంచెస్ వచ్చేసి పిల్ట్ కోసం వదులుతున్నాను. ఎందుకంటే ఎదిగే పిల్లలు కదండి, క్లాత్ కూడా బాగుంది. మనం అలా కొంచెం లోపలికి వేసే మనము పిల్టి కూడా బయట కనిపించదు అనమాట, బోర్డర్ లోపల నుంచి వేస్తాను. అందుకనే టోటల్గా మనం థర్టీ ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నాం ఇప్పుడు ఖర్చుతో కలిపి. అలాగే టూ ఇంచెస్ పెంచమన్నారు, పెంచి మళ్ళీ పిల్ట్ మొత్తం కలిపి మనము థర్టీ ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నామండి. థర్టీ ఎయిట్ ఇంచెస్ మనకి ఇక్కడికి వచ్చింది పొడవుగా చూడండి, థర్టీ ఎయిట్ ఇంచెస్ ఇట్లా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని కట్ చేసేద్దాం. ఇంతేనండి, మనకి ఏమి కొలత ఉండదు. పొడుగు ఒక్కటి చూసి మెయిన్ క్లాత్ కట్ చేసేసుకోవడమే, చాలా సింపుల్. నడుం పాటుకు వచ్చేసి వేరే క్లాత్ తీసుకుంటాము, దానికి నడుము చూసుకుంటే అయిపోతుంది. కుట్టడం కూడా చాలా సింపుల్గా చూపించేస్తాను. ఇప్పుడు నేను థర్టీ ఎయిట్ ఇంచెస్కి ఇలా అయితే డ్రా చేసేసుకున్నాను. ఎలా అయితే మార్కింగ్ చేశానో అలా కట్ చేసేస్తానండి. చాలా సింపుల్ అండి లంగా, పట్టు లంగాలు. ఇప్పుడు ఎలాగా ఫెస్టివల్ సీజన్ కదా, మంచిగా మీరు వీడియో చూస్తూ మీ పిల్లలకైతే స్టిచ్చింగ్ చేసేసేయచ్చు. ఇప్పుడు మనమైతే కట్ చేసేసాం కదా, ఇట్లా ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. మన ఓన్లీ ఇప్పుడు నడుము కొలత ఒక్కటి చూసుకోవాలండి, దీనికి తగ్గట్టు లైనింగ్ ఒకటి. ఇప్పుడు నడుము ఎలా తీసుకోవాలని చూపిస్తాను. సేమ్ ఇప్పుడు మనకి ఒకవేళ సేమ్ పెట్టేయమన్నారు అనుకోండి కస్టమరు, సేమ్ ఎలా ఉందో అలా పెట్టి ఇటు ఒక వన్ ఇంచు ఖర్చుకు వదిలేసుకుంటాం. ఇప్పుడు మనకి ఏంటంటే టైట్ ఉంది కదా, లూజ్ పెంచమన్నారు కాబట్టి వన్ ఇంచు ఖర్చు కోసం, టూ ఇంచెస్ లూజ్ కోసం. అసలు ఇది ఇక్కడికి మొత్తం కలిపి నేను త్రీ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా కట్ చేసేసాను. లోపల సైడ్ ఏంటి అంటే మనకి పిల్లలకి గుచ్చుకపోకుండా లైనింగ్ అనేది వేయాలండి బెల్ట్ కూడా. అది ఎలాగో మనకు స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూద్దాం. పట్టి అనేది నేను ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఫోర్ ఇంచెస్ వెడల్పులో ఈ క్లాత్ని అయితే కట్ చేసుకున్నాను. అర్థమైంది కదండి. ఇప్పుడు మనకి ఇది ఎంత ఉందో అంతే తీసుకుందాము అనుకుంటే ఒక వన్ ఇంచ్ పెంచుకుంటే సరిపోతుంది. నేను టూ ఇంచెస్ లూజ్ కోసం పెంచాను అనమాట. ఇంక ఇంతేనండి మన లంగా కటింగ్. ఇప్పుడు దీనికి లైనింగ్ అనేది కట్ చేసేసుకుందాం. లైనింగ్ వచ్చేసి త్రీ మీటర్స్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ త్రీ మీటర్స్కి అంటే వాళ్ళు ఫైవ్ మీటర్స్ ఇచ్చారు. చిన్న పాపకు వచ్చి టూ డివైడ్ చేసి పక్కకు పెట్టేసి త్రీ వచ్చేసేమో పెద్ద పాపకు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ త్రీ మీటర్స్ లైనింగ్లో మనకు లెంత్ అనేది ఇది థర్టీ ఉంది.
ఇది థర్టీ కొంచెం ఎక్కువ ఉంది మనకి. మొత్తము లంగా అనేది ఇంకెక్కువే ఉంది కదా. థర్టీ ఎయిట్ అంటే మనం ఫిల్ట్ అన్ని పోను ఇంకా అది థర్టీ ఫోర్ అట్లా అవుతుంది కదా, సరిపోతుంది. ఇంక ఇది మనం కట్ చేసే పని ఏం లేదండి. లంగా చాలా సింపుల్. నెక్స్ట్ కుట్టేదేమో చిన్న పాపది కాబట్టి బాడీ లంగా. ఇప్పుడు మనకి ఇది కటింగ్ అయితే అయిపోయింది. మెయిన్ మనం ఈ నడుము అనేది కరెక్ట్ తీసుకుంటే కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్గా అయితే స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుందండి, ఓకేనా?